Hi guys, good morning and welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగుండాలి. మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ తెలియజేయండి. ఈరోజు మార్నింగ్ మార్నింగే రెడీ అయిపోయాను అనమాట. సో చాలా ఫాస్ట్గా, నేను ఏదైనా పని ఉంటే తప్ప ఇంత ఫాస్ట్గా అస్సలు రెడీ అవ్వను. అండ్ ఈరోజు పని ఏమున్నా ఏంటి అనేది ఈ డైలీ బ్లాగ్లో చూసేయండి. అలాగే ఇంటికి చుట్టాలు వస్తున్నారు, సో ఎవరు వస్తున్నారు ఏంటిని చూపిస్తాను, చూసేయండి. అలాగే ఛానల్ రావడం ఇదే ఫస్ట్ టైం అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా ముందు మీకే వస్తుంది. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయొద్దు, let's get the vlog start.
Actually ఏంటి అంటే లచ్చత్త వస్తున్నారు మద్రాస్ నుంచి, అలాగే సాంబి కూడా చేబ్రోలు నుంచి వస్తుంది. అయితే ఇద్దరితో ఒకటే టైం అవుతుంది అనుకున్నాను. సో అలా సాంబిని పిక్ చేసుకుని అలా లచ్చ దగ్గరికి వెళ్దాము అని. బట్ సర్కార్ అయితే లేట్ అయిపోయింది. యాక్చువల్లీ సర్కార్ మనకు తెలిసిన టైమింగే కదా, చాలా లేట్ అయిపోతుంది. అయితే ఫస్ట్ అయితే సాంబిని పిక్ చేసుకుని అప్పుడు లచ్చత్తకి ఫోన్ చేస్తే, సో ఆల్రెడీ ఫోన్ వస్తుంది. మరి చూద్దాం ఎవరు చేస్తున్నారో. యాక్చువల్ సాంబు చేస్తున్నారు. ఇప్పుడైతే సాంబి ఫోన్ చేసింది. అండ్ సాంబి వాళ్ళైతే ఇక్కడ దిగేసారు, రెడీగానే ఉన్నారు. లచ్చత్తకి ఒకసారి ఫోన్ చేద్దాము, ఎక్కడుందో ఏంటో ఒకసారి అడిగేసి అప్పుడు దాన్ని బట్టి ప్లాన్ చేసుకుందాం. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ ట్వంటీ సిక్స్ అయింది. సో ఇప్పుడు బిక్కబోల్లో ఉందంట. నాకు తెలిసి ఇంకొక వన్ అవర్ టైంకి వస్తుంది అంతే ఇంకా ట్రైన్. సో ఇప్పుడు ఫస్ట్ సాంబిని పిక్ చేసుకుందాం. అండ్ చినుకులు కూడా పడుతున్నాయి, వెదర్ కూడా చాలా కూల్ కూల్గా ఉంది. బయట మాత్రమే, ఇంట్లోకి వెళ్ళాక అయ్య బాబు ఎక్కువ పోసేస్తుంది. బయట అంత చల్లగా ఉన్నా కానీ లోపలికి వెళ్తుంటే, ఇంటి లోపలికి వెళ్తుంటే మాత్రం ఉక్క పోసేస్తుంది. ఫ్యాన్ లేకపోతే ఉండలేకపోతున్నాం అసలు. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
జస్ట్ కొంచెం పెద్ద తుంపర్లా పడుతుంది అంతే. అండ్ సాంబి వాళ్ళు అయితే పెట్రోల్ బంక్లో వెయిట్ చేస్తున్నారని చెప్పారనమాట. సో ఇప్పుడు అయితే అక్కడికి వెళ్ళిపోదాం, పిల్లలతో ఉంది కదా, కొంచెం వర్షంలో తడవకుండా పెట్రోల్ బంక్ దగ్గరికి అయితే వెళ్ళి వెయిట్ చేస్తానని చెప్పింది.
ఇంకా బయలుదేరలేదు అక్కడ పది పదిన్నరకి రమ్మన్నారు.
దత్తు, ఈరోజు మీ అమ్మ బర్త్డేయా? రాత్రి ఏంటి
అక్కడ
బర్త్డే? రాత్రి అయిపోయిందా?
ఫస్ట్ అనుకున్నాను పిఠాపురంలో అని.
అదేంట్రా మీ అమ్మ వాళ్ళు చేసేసారు బర్త్డే.
ఈరోజు యాక్చువల్లీ మా అక్క బర్త్డే అనమాట. సో నైట్ కేక్ కట్ చేయించారు, అందుకని చెప్పేసి నైటే బర్త్డే అయిపోయింది.
మేము వచ్చేసి టిఫిన్స్ తీసుకోవడానికి అయితే కౌస్తుబాకి వచ్చాము. మీకు ఏం టిఫిన్ కావాలి? బజ్జీ. బజ్జీయా? బజ్జీలు తినచ్చా పొద్దున్నే? బజ్జీ లేకపోతే ఇడ్లీయా? Very good. So ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ తీసుకుని అప్పుడైతే వెళ్ళిపోతాం, పార్సల్ చేయించుకు వెళ్ళిపోతాం. ఇదైతే ఆల్రెడీ సామర్లకోటలో స్టార్ట్ అయిపోయింది అండ్ మేము ఇంకా టిఫిన్స్ కూడా తీసుకోలేదు, ఇప్పుడే వచ్చాం. సో చూద్దాం టైమింగ్ ఎట్లా ఉంటుంది ఏంటనేది. స్టేషన్ దగ్గరికి అయితే వచ్చాము. ఆల్రెడీ ట్రైన్ అయితే వచ్చేసింది. పద. హాయ్ మామ చెప్పు. హాయ్ లచిత.
మొత్తానికైతే ఇంటికి వచ్చేసాం. అండ్ ఇంకా పిల్లలు అయితే ఎవ్వరి మాట వినరు, వాళ్ళ మాటే మనం వినాలి, అట్లా అయిపోతారనమాట. సాంవికి వచ్చేసి రికార్డ్ సబ్మిషన్ అయితే ఉంది, ఎందుకంటే దాని బీఎడ్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. అందుకని చెప్పేసి రికార్డ్ సబ్మిట్ చేయడానికి అయితే అది వెళ్ళి వచ్చేస్తుంది అనమాట. ఈ లోపల మా వర్క్స్ అన్ని మేము కంప్లీట్ చేసుకుంటాం. అండ్ అలాగే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం ఇక్కడి నుంచి. అమ్మమ్మని చూడడానికి లచ్చత్ అయితే వచ్చింది. అండ్ మెయిన్ ఇక్కడికి రావడానికి కారణం అమ్మమ్మని చూడడమే అనమాట. అండ్ మ్యారేజ్ అయితే ఉంది కానీ ఇక్కడ కాదు తణుకులో, కానీ ఎలాగ తణుకు దాకా వస్తున్నారు కదా ఇక్కడికి వచ్చేద్దామని చెప్పేసి అమ్మమ్మని చూద్దాము అని చెప్పేసి వచ్చింది. చాలాసేపు అయితే కూర్చొని మాట్లాడింది అనమాట అమ్మమ్మతోటి.
ఈరోజు వచ్చేసి మా అక్క బర్త్డే అనమాట. అండ్ అదైతే ఆటోలో వచ్చింది, ఎందుకంటే ఆల్రెడీ శాంభవి వాళ్ళు వాడిని తీసుకొచ్చారు దత్తుని. ఇదిగో హ్యాపీ బర్త్డే.
సో ఇప్పుడు మేము వచ్చేసి అనుకోని ప్లాన్ అనమాట, చేబ్రోలు అయితే వెళ్తున్నాము. యాక్చువల్ శశిబాబు రావాలి నైట్కి, కానీ శశిబాబు రావట్లేదు. అండ్ రేపు ట్రిప్లో కూడా ఇద్దరు మా దాంట్లోంచి తప్పుకున్నారు. ఎవరు అంటే సంజయ్ అండ్ అలాగే శశిబాబు అనమాట. అండ్ ఇప్పుడు మేము వచ్చేసి చేబ్రోలు వెళ్తున్నాం, ఎందుకంటే సాంబి వాళ్ళ లగేజ్ తీసుకురావడానికి. సో బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మేము వచ్చేసి లగేజ్ తీసేసుకున్నాము అండ్ ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట.
కానీ చెన్నై నుంచి మాకు
అండ్ కొంచెం అలా కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాం, అంటే జర్నీ కొంచెం బోర్ కొట్టకుండా అనమాట, అంతే. అండ్ ఆల్మోస్ట్ చీకటి పడిపోయింది, కానీ టైం వచ్చి సిక్స్ థర్టీనే అయ్యింది, అంతకు మించి ఎక్కువ అవ్వలేదు. So almost seven seven fifteen కల్లా వెళ్ళిపోతాం. అండ్ లక్కీ టైం అలా డిన్నర్ టైం కూడా మాకు ఎక్కడ బ్రేక్ రాదనమాట. అండ్ చీకటి ఫుల్ చీకటిగా అనిపిస్తుంది కదా. మేము వచ్చేసి ఇప్పుడు ఇంటికి వచ్చాం. అండ్ ఈ లగేజ్ అయితే ఫస్ట్ పెట్టేసుకుంటాం అనమాట పైన. మేము వచ్చేసి నైట్ డిన్నర్కి జిఆర్టీకి వచ్చాము. ఎప్పుడు మేము బుఫే చెప్పుకుంటాం కదా, సో ఇప్పుడు అయితే మేము బుఫే చెప్పుకోవట్లేదు, అలా కట్ అనమాట. అండ్ ఏం చెప్పుకుంటాం ఏంటి అనేది నేను ఈ వీడియో మీతో చూసి షేర్ చేసుకుంటాను. అండ్ నాతో పాటు ఎవరు ఉన్నారు చూసేయండి.
వెరైటీస్ చేసి
ఇంకో లచ్చత్త, కార్తికేయ, సంజయ్, సాంబవి, శ్రీహరి, ఆశ అండ్ లక్కీ గారు పడుకున్నాడు.
ఓకే ఓకే ఓకే
దాంతోపాటు లక్ష్మి కూడా పడుకుంది. అన్నపూర్ణ ఒక్కతి అయితే ఇంట్లో ఉండిపోయింది అనమాట. అండ్ ఇప్పుడు మేము ఏమేమి డిషెస్ ఆర్డర్ చేసుకుంటాం ఏంటనేది చూపిస్తాను. సో బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
అలా కట్ చెప్పుకున్నాం కాబట్టి కాంప్లిమెంటరీ మనకి ఇట్లా పాపడ్స్ అయితే ఇచ్చారు. దీని తర్వాత పిల్లలకి అయితే ఇంక ఇట్లా డిప్స్ అనమాట, చాక్లెట్ డిప్స్ ఉంటాయి కదా అట్లాంటివి ఇచ్చారనమాట. అవి అంత టేస్టీగా అయితే లేవు, బాగానే ఉన్నాయి, పర్లేదు. మేము వచ్చేసి లెమన్ కొరియాండర్ సూప్ చెప్పుకున్నాం, చాలా బాగుంది. లచిత వాళ్ళు టొమాటో సూప్ చెప్పుకున్నారు. అండ్ ఇక్కడ మాకు ఈరోజు ఈరోజు అని కాదు, యాక్చువల్లీ ఈ మధ్యన స్టార్ట్ చేశారంట వీళ్ళు, సాంగ్స్కి మధ్యలో డ్యాన్సెస్ ఇలా వేస్తున్నారు అనమాట. బాగుంది, చాలా బాగా అనిపించింది చూడడానికి.
అలాగే naans with paneer butter masala curry and aloo kurma అనమాట. బాగుంది, యాక్చువల్లీ చాలా బాగుంది ఫుడ్ అయితే. క్లైమేట్ బాగుందని చెప్పేసి మేమైతే మిర్చి బజ్జీ ఆర్డర్ చేసుకున్నాం అనమాట. అండ్ ఎవరైనా గెస్ చేయండి దీని రేట్, దీని రేట్ గెస్ చేసి నాకైతే కామెంట్లో తెలియజేయండి, అప్పుడు అది కరెక్టా కాదో నేను చెప్తాను. అండ్ అలాగే టైం వచ్చేసి కరెక్ట్గా eleven ten minutes to eleven అవుతుంది. మేమైతే ఆశ చేత కేక్ కట్ చేయిద్దామని చెప్పేసి, అంటే లేట్ అయిపోయింది కదా, అది రావడమే లేట్ అయిపోయింది. మేము జిఆర్టీకి వెళ్ళడం అట్లా మొత్తం అన్నీ బిజీ స్కెడ్యూల్ అనమాట. ఇప్పుడైతే ఆశ చేత కేక్ కట్ చేయిస్తున్నాము.
మొత్తానికైతే ఇంటికి వచ్చేసాము. అండ్ చూసారు కదా ఈరోజు వ్లాగ్ మీకు ఎట్లా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. See you all in the next video. Bye bye.